Hello brother.
Sir, sir, sir.
Ramesh, Ramesh.
ఆ బండి అయితే పంపించేసి మధ్యాహ్నం అయితే.
ఏర్పాట్లు అయ్యాయి. పోలీసులు విధంగా కూడా ఎక్కడికక్కడ ఇచ్చి టెంట్లు వేయించి చాలా నీట్గా వాళ్ళు కూడా ట్రాఫిక్ అది రానివ్వకుండా అడ్డది లేకుండా నీట్గా ఉన్నది అంతా ఈ సంవత్సరం మాత్రం. అండి కొబ్బరికాయలు కొట్టిన దగ్గర కూడా చాలా జాగ్రత్తగా నీట్గా పెట్టారు. అందరూ కూడా లైన్గా వస్తున్నారు, లైన్గా వెళ్తున్నారు. చక్కగా ఏర్పాట్లు అయితే చాలా బాగున్నాయి. వాష్రూమ్స్ కూడా బాగున్నాయి, ఎక్కడికక్కడ ఏర్పాటు చేశారు. మురుసులో రోడ్డు అంతా ఏర్పాటు చేశారు. జనాలు కూడా పబ్లిక్ కూడా అన్న సందర్భంలో అన్ని బాగా ఏర్పాట్లు చేశారండి. వాటర్ ఫెసిలిటీ బాగుందండి.
ఒకటేనండి, జైలు దగ్గర బస్సు ఫ్రీ బస్సు వేసి ఉంటే బాగుండేది. అక్కడ నుండి నడవడం అంటే కొంచెం కష్టం కదా. అక్కడ ఆపేస్తున్నారు జైలు రోడ్డు దగ్గర. అక్కడ నుండి తొలిపావంచ వరకు నడవాలంటే కష్టం కదా. అది ఒక్కటి తప్పించి మిగిలిన ఏర్పాట్లన్నీ చాలా బాగుంది.
నా పేరు శైలజ అండి. మేము ఇక్కడికి 5 సంవత్సరాల నుంచి గిరి ప్రదక్షిణ నిమిత్తం వస్తున్నాము. ఇక్కడ ప్రతి సంవత్సరం ఏర్పాట్లు చాలా బాగా జరుగుతాయి. ఈ సంవత్సరం కూడా ఎక్కడ ఫ్లోటింగ్ లేకుండా ఫ్రీగా లైన్లు అయ్యి చక్కగా వెళ్తున్నాయి. అన్ని ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయండి. వాష్రూమ్స్ అనగా అవన్నీ కూడా దేవస్థానం వారు చాలా బాగా ఏర్పాట్లు చేశారు. చాలా నిదర్శనమైన స్వామి అండి. ఆయన తాలూకు ఇది చాలా గొప్పగా ఉంటుంది. అది మాకందరికీ కూడా నమ్మకంగా ఉంది కాబట్టి ఎక్కడెక్కడి నుంచో చాలా ప్రదేశాల నుంచి వచ్చి ఇక్కడ గిరి ప్రదక్షిణ చేస్తారు భక్తులందరూ కూడా. ఈ సంవత్సరం కూడా స్వామివారి నిదర్శనం వల్ల ఉదయం నుంచి నిన్నటి నుంచి కూడా వర్షం ఉన్నప్పటికీ కూడా స్వామి తాలూకా దీనివల్ల ఈ మధ్యాహ్నంకి కొంచెం ఎండకి ఏరజాలు పెట్టి చాలా సంతోషంగా ఉందండి. స్వామివారి నిదర్శనం అంటే ఇదేనండి, మా అందరికీ కూడా ఒక నమ్మకం అండి గొప్ప. ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ ఏంటి, వాష్రూమ్స్ ఏంటి, ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా దేవస్థానం వారు చాలా చక్కగా చేశారండి. చాలా బాగున్నాయండి ఏర్పాట్లన్నీ కూడా. దూరాతల నుంచి వచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. కొబ్బరికాయలు కొట్టే చోట కూడా మీకు చాలా ఫ్రీగా క్యూ లైన్లు అన్నీ కూడా చాలా చక్కగా వెళుతున్నాయండి. ఎక్కడ ఇబ్బంది అన్నది లేకుండా ఉందండి. క్యూ లైన్లు అన్నీ కూడా అదే లైన్స్ అన్నీ కూడా చాలా ఫ్లోటింగ్ లేకుండా క్లియర్గా ఎక్కడికక్కడ స్తంభించుకోకుండా జనాలు చాలా నీట్గా ఫ్రీగా మూవ్ అవుతున్నారండి. అంతా కూడా చాలా బాగా ఏర్పాట్లు చేశారండి. పోలీస్ వారి తాలూకు సేవలు కూడా చాలా బాగున్నాయండి. వాళ్ళకి కూడా మా తరపున, మా భక్తులందరి తరపున కూడా వారికి కృతజ్ఞతలు. ముఖ్యంగా దేవస్థానం వారికి కూడా కృతజ్ఞతలండి. ఛానల్స్ వాళ్ళు, జీవీఎంసీ వారి సేవలు కూడా చాలా బాగా జరుగుతున్నాయండి. బాగున్నాయి వాళ్ళ సేవలు కూడా. ఎక్కడికక్కడ చెత్త ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తూ నీట్గా ఉంచుతున్నారండి. బాగున్నాయి ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగున్నాయి సార్.
అగనంపూడి, మేము వచ్చేది అగనంపూడి, విశాఖపట్నం జిల్లా అగనంపూడి నుంచి. కానీ అంత సౌకర్యాలు చాలా బాగున్నాయి. వాటర్ ఫెసిలిటీస్ మొత్తం వ్యవస్థ అంతా బాగానే ఉంది. ప్రాబ్లం అయితే లేదు మాకైతే.
సింహాచలం దగ్గర నుంచి వచ్చామండి. ఆ ఫెసిలిటీస్ అన్ని కూడా చాలా పోలీసు వాళ్ళే కాదు, అందరూ కూడా చాలా బాగా చేస్తున్నారు. అలాగనే మన ఈ సిబ్బంది కూడా చాలా మంది చాలా చాలా బాగా చేస్తున్నారు. మనకి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. డ్రింకింగ్ వాటర్ అవన్నీ కూడా చాలా బాగా పెడుతున్నారు. అంతేకాకుండా స్నాక్స్, టీ, కాఫీలు, ఫ్రూట్స్ ఇలాంటివన్నీ చాలా స్టాల్స్ పెట్టారు, బాగా చేస్తున్నారు. వాష్రూమ్స్ అవన్నీ కూడా మనకి దగ్గరే పెట్టారండి, ఎలాంటి ఇబ్బందులు లేవు. ఎంతమంది ఇన్ని లక్షల జనాలకి కూడా బస్సులు ఆర్టీసీ వాళ్ళు కూడా చాలా మంచి సపోర్ట్ చేస్తూ చాలా బాగా తీసుకెళ్తున్నారు. ఎక్కడ క్రౌడ్ అది లేకుండా డైవర్ట్ చేస్తున్నారు ట్రాఫిక్ని దాన్ని కూడాను. నడిచే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా రోడ్స్ అన్ని కూడా చాలా నీట్గా ఉంచుతున్నారు. అలాగే మన బాధ్యత కూడా మనం ఏంటంటే ఎక్కువగా ఐటమ్స్ అవన్నీ తీసేసుకొని వేస్ట్ చేయకుండా అదేలాగనే డస్ట్బిన్స్ని వాటిని బాగా యూజ్ చేసుకుంటూ వాటిని యూజ్ చేస్తే రేపు ఉదయం మళ్ళీ జీవీఎంసీ వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని నా అభిప్రాయం. కొబ్బరికాయ కొట్టిన దగ్గర కూడా చాలా లైన్ అంటే చాలా డైవర్షన్ అనమాట. ఒక దగ్గర క్రౌడ్ అయిపోకుండా లైన్స్ సెపరేట్ చేసుకుంటూ మనకి తిరుపతిలోని వాటిలోని అలాగే మన సింహాద్రపన్న అది దర్శనాలు అవి ఉన్నప్పుడు కూడా అక్కడ లైన్స్ ఎలాగనైతే సెపరేట్ చేస్తారో ఆ విధంగా సెపరేట్ చేస్తూ చాలా నీట్గా ఉన్నది. క్రౌడ్ అయితే ఎక్కడ ఉన్నదని చాలా బాగుంది. Thank you.
నా పేరు రాజు అండి. మా విజయనగరం జిల్లా బొబ్బులండి. ఈ ఫస్ట్ టైం నేను వచ్చాను ఈసారి. చాలా బాగుంది, శానిటైజ్ అంతా బాగుంది, బస్సులు ఏర్పాట్లు కూడా బాగా చేశారు. కొబ్బరికాయలు కొట్టేదానికి కూడా చాలా బాగా పీస్ఫుల్గా ఉంది. రథం కూడా చూసాం, చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. వెళ్తున్న దారిలో ఇంకే ఇబ్బందులు అయితే మాకు ప్రజెంట్ అయితే ఇంకేం స్టార్ట్ అవుతున్నా. చాలా బాగా చేశారు దేవస్థానం వరకు. ధన్యవాదాలు.
నా పేరు మన్మథరావు అండి. నేను ఎండా నుంచి వచ్చాను. ఇంతకు ముందు ఎన్నడూ లేనంత అద్భుతంగా ఏర్పాట్లు చేశారు. రోడ్స్ కానీ ఇక్కడ ఎవరు వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే భక్తులందరూ కూడా కొబ్బరికాయ కొట్టడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎక్కువ స్టాల్స్ అరేంజ్ చేయడం కానీ, అలాగే ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వచ్చిన భక్తులు ఎవరికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా చాలా అద్భుతమైన ఏర్పాట్లు చేసినందుకు సింహాచల దేవస్థానం వరకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాటర్ ఫెసిలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా ఇది బాగోలేదని చెప్పడానికి లేదు, అంత అద్భుతంగా అన్ని ఫెసిలిటీస్ కూడా అరేంజ్ చేశారు. కొబ్బరికాయ కొట్టే స్థలం కూడా అసలు కొంచెం సేపు కూడా వెయిట్ చేయకుండా ఒక 10-15 లైన్లు క్యూ లైన్లు ఏర్పాటు చేసి అంతమంది వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా అలా కొబ్బరికాయ కొట్టేటట్టుగా ఏర్పాటు చేశారు. అందుకు దేవస్థానం వాళ్ళంతా కూడా అద్భుతంగా ఏర్పాటు చేశారు. రోడ్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇంతకు ముందు రోడ్స్ అయితే చాలా ఇబ్బంది అయ్యేదేమో, ఇప్పుడు రోడ్లు కూడా డబుల్ రోడ్, ఇక్కడ ఉన్న ప్లేస్ కూడా డబుల్ రోడ్ చేయడం వల్ల కూడా జనాలు ఇంకా మహాసముద్రంలో వచ్చారు కాబట్టి అయినప్పుడు కూడా రోడ్స్ అద్భుతంగా చాలా బాగా ఏర్పాటు చేయడం జరిగింది. వాష్రూమ్స్ కానీ అన్నీ చాలా బాగా ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ సెక్యూరిటీ కానీ ఏ రకం అసౌకర్యం లేకుండా చాలా బాగా ఏర్పాటు చేశారు.
ఇప్పుడు దాకా ఇప్పుడే ఎంటర్ అయ్యండి, ఎంతో బాగుంది. లాస్ట్ టైం మీద ఇప్పుడు మాత్రం చాలా బాగుందండి. ఇప్పటికప్పుడు సదుపాయాలు మాత్రం ఇప్పుడు బాగానే ఉన్నాయి. వాటర్ ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు, ప్రసాదాలు ఇస్తున్నారు. లాస్ట్ టైం అయితే ఇది అంతా బాగా చేయలేదండి, చాలా ఇబ్బంది పడ్డాం. ఈసారి మాత్రం బాగానే ఉంది. ఇప్పటికిప్పుడే రోడ్లు వేస్తారు. కొబ్బరికాయలు కొట్టేది కూడా లైన్ అండి. లాస్ట్ టైం 9 స్లాట్ ఆడింది, ఇప్పుడు ప్రస్తుతానికైతే ఫ్రీగా ఉందండి. Okay sir.
Hello అండి, నమస్తే అండి. నా పేరు వెంకటేష్ కుంచం. నేను పెదపూడి గ్రామం నుండి వచ్చానండి. ఇక్కడ నృసింహస్వామి ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారండి. ఇక్కడ పోలీసు వారు కానీ ప్రభుత్వ యంత్రాంగం కానీ వీళ్ళంతా కూడా చాలా చక్కగా ఏర్పాట్లు చేశారండి. వచ్చి ముందుగా తొలిపావంచి ఇక్కడ కొబ్బరికాయ సమర్పించి తమ మనసులో భక్తులు ఎవరికైనా సరే ఎటువంటి కోరికలు ఉన్నాయో వారంతా కూడా నెరవేర్చుకోవడానికి ఈ గిరి ప్రదక్షిణ చేస్తారండి. సుమారుగా 36 కిలోమీటర్లు ఉంటుందండి గిరి ప్రదక్షిణ. మనకి 12 గంటల కాలం పడుతూ ఉంటుందండి. మనకు ఆల్రెడీ పౌర్ణమి తిథి కూడా వచ్చేసింది. పోలీసు యంత్రాంగం కానీ ఇక్కడ ప్రభుత్వం గారు కానీ చాలా చక్కగా ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా చేశారండి. ప్రతి ఒక్కరికి వారికి కావలసినటువంటి తాగడానికి నీరేమి కానీ తినడానికి తిండి కానీ అన్నీ కూడా సదుపాయాలన్నీ చాలా చక్కగా ఉన్నాయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి యొక్క నృసింహస్వామి యొక్క అనుగ్రహం పొందాలని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you అండి.
అండి. నా పేరు మంగమ్మ. మేము 10 సంవత్సరాల బట్టి వస్తున్నాం గిరి తిరగడానికి.
వర్షమైనా వానైనా ఎప్పుడూ వస్తూనే ఉంటాం.
వర్షమైనా సరే వస్తున్నాము, ఎప్పుడూ ఆగలేదు. ఆ స్వాముల వారిని దర్శనం చేసుకోవడానికి, మమ్మల్ని ఖాళీ చేసి అలా ఉండాలని దర్శించుకోవడానికి ఎప్పుడు వస్తున్నాము, ఎప్పుడు వస్తున్నామండి.
మమ్మల్ని బాగా చూస్తున్నారని వర్షమైనా ఏ ప్రాబ్లం వస్తున్నాము.
మమ్మల్ని అలాగే స్వాముల వారు బాగా చూస్తున్నారు, కాపాడుతున్నారు.
మమ్మల్ని బాగా స్వామివారు బాగానే కాపాడుతున్నారని.
రోడ్స్ మనకి ముడసర్లో నుంచి మనకి బస్సెస్, ఫ్రీ బస్సెస్ పెట్టారండి ముడసర్లో నుండి. అలాగే ఇక్కడ మనకి న్యూగా పెట్టినటువంటి పాయింట్ అక్కడ ఒక దగ్గర మనకి టికెట్స్ కలెక్ట్ చేస్తారు కదా, అంటే అడవారం నుంచి వచ్చేటటువంటి భక్తులంతా కూడా అక్కడ వరకు కూడా బస్ ఫెసిలిటీ ఉన్నదండి. అక్కడ వరకు ఉపయోగించుకుని వారంతా కూడా తొలిపావంచ దగ్గరికి నడుచుకుని రావచ్చండి. ఆ తర్వాత ఇక్కడ మనకి వర్షం పడ్డం వల్ల కొద్దిగా బురద ఉన్నది కానీ అయినా సరే భక్తులు ఎక్కడా తగ్గడం లేదండి. మంచి ఉత్సాహంతో పరిగెడుతున్నారు చాలా చక్కగా. ప్రతి సంవత్సరం లాగే నేను ఇది ఇప్పుడే 4వ సంవత్సరం అంటే తిరుగుతున్నాను. మీ మనసులో ఏ కోరుకున్నా సరే తప్పకుండా నెరవేరుతుందండి గిరి ప్రదక్షిణ చేయడం ద్వారా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళంలో ఇలా తూర్పుగోదావరి, కాకినాడ జిల్లా వాసులు దగ్గరగా ఉన్నది కాబట్టి వారంతా కూడా ఈ ప్రదక్షిణ చేసుకోవాలని.
యాక్చువల్గా ఇది 10 years అండి. 10వ సంవత్సరం నడుస్తున్నాను. మా మిస్సెస్ 2 years బట్టి నడుస్తుంది. యాక్చువల్గా దేవుడి కృప, దేవస్థానం వాళ్ళు కూడా బాగా ఇచ్చేసారు. ఎక్కడికక్కడ ఏర్పాట్లు అన్ని బాగా చేశారు. ఇంకా నడ్డానికి స్టార్ట్ చేస్తున్నాం. ఇంకా ఇదే కృప, దేవుడి దయ మా మీద ఉండాలని మేము అనుకుంటున్నాం.
నా పేరు జయకృష్ణారెడ్డి అండి. నాది సొంతూరు ఇచ్చాపురం. ఇక్కడ వైజాగ్లో జాబ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం నేను రావడం. దీనికి ఇన్ని సంవత్సరాలు ఉన్నాను కానీ వైజాగ్లోనే ఏ సంవత్సరం కూడా నాకు కలగలేదు మనసులోని. సో నాకు అన్ఫార్చునేట్లీ రేపు కూడా నాకు ఈరోజు ఫ్లైట్, నిన్న ఫ్లైట్ ఉండేది. భగవంతుడికి కోరాను నీ చరణాల దగ్గర రావాలని. కానీ నిన్న మైక్రోసాఫ్ట్ దీనివల్ల మొత్తం ఇంటర్నెట్ మొత్తం పోయింది. సో నా ఫ్లైట్ క్యాన్సిల్ అయింది. భగవంతుడికి కోరాను, భగవంతు సన్నిధినికి వచ్చాను. ఇక్కడ రోడ్స్ కానీ పోలీసుల తాలూకా వ్యవస్థ కానీ చాలా చక్కగా ఉంది. కొబ్బరి క్యూ లైన్లో కూడా చాలా బాగుంది. సో మేనేజ్మెంట్ చాలా చక్కగా చేస్తుంది. సో మీ అందరికీ ధన్యవాదాలు. ఎవరెవరు సేవ చేస్తున్నారో భగవంతుడికి నా తరపున ధన్యవాదాలు. Thank you.
నా పేరు భాగ్యలక్ష్మి అండి. మేమందరం విజయనగరం నుంచి వచ్చాము. ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూనే ఉంటాం. స్వామివారి దయ వల్ల అంతా బాగానే ఉంటుంది. ఈ సంవత్సరం కూడా బాగుంది, అంతా ఫెసిలిటీస్ కూడా బాగున్నాయి మాకు. ఎంత ఇంకా స్టార్ట్ అవుతున్నాం ఇప్పుడు, కానీ దారి పొడుగున ఎప్పుడు చూస్తుంటాం. జనాలందరూ ఈ సంవత్సరం ఇంకా ఎక్కువగా వచ్చారేమో అనిపిస్తుంది మాకు. దేవుడి దయ అందరి మీద ఉండాలని, వాతావరణం ఈ సంవత్సరం చాలా బాగా సహకరించింది కాబట్టి అందరూ చక్కగా క్షేమంగా తిరిగి ఇళ్ళకి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాం. గోవిందా గోవిందా.
రోడ్లు బాగున్నాయి, రోడ్లు బాగున్నాయి. నమస్కారం అండి, నా పేరు దుర్గా వెంకటేష్. నేను విజయనగరం నుంచి వచ్చాను. ఇది నేను థర్డ్ ఇయర్ అండి రావడం. లాస్ట్ టైం నడిచేటప్పుడు రోడ్లు అవి ఇబ్బందిగా ఉండేవి. ఇప్పుడు రోడ్లు అవన్నీ బాగానే చేశారు ఈసారి ఈ సంవత్సరం నుంచి. తర్వాత బస్ ఫెసిలిటీస్ కూడా బాగానే ఉన్నాయి. తొలిపావంచికి ఇబ్బందిగా ఉంటుందని లైన్స్ పెట్టారనమాట. 1, 2 కాకుండా 3, 4, 5, 6 లైన్స్ అని చెప్పి పెట్టారు. దానివల్ల తొలిపావంచి దగ్గర కొబ్బరికాయలకి రద్దీ అవ్వకుండా ఫ్రీగా భక్తులు కొట్టుకోవడానికి బాగానే జరుగుతుంది. బస్ ఫెసిలిటీస్ కూడా బాగానే ఉన్నాయి. ఇది కాకుండా ఇంకా లేడీస్ కానీ లేదా భక్తులకు కానీ ఇంకా ఫెసిలిటీస్ ఇంకా బాగా జరిగితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వరకు బాగానే ఉంది, ఇంకా బాగా జరిగితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఈరోజు వాతావరణం కూడా బాగా సహకరించింది. నిన్నటి వరకు వర్షాలు ఉండడం వల్ల డౌట్ పడ్డాం అనమాట, దేవుడు ఏటి టెస్ట్ పెడుతున్నాడు, పరీక్షలు పెడుతున్నాడు, ఎలా అవుతుందా ఏటా అని. కానీ ఈరోజు మరి వర్షం లేకపోవడం వల్ల మా అదృష్టం అది, ఆ స్వామివారి దయ వల్ల. కాబట్టి ఇప్పుడు మేము స్టార్ట్ అవుతున్నాం. మరి వర్షం పడకుండా ఉంటే మా దర్శనం అది బాగానే జరుగుతుందని ఆశిస్తున్నాం. మరి దేవుడి దయ వల్ల అంత బాగానే జరిగితే బాగానే ఉంటుంది. అందరూ వచ్చి దేవుడి యొక్క ఆశీస్సులు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you అండి.
నమస్తే సార్, నా పేరు రమేష్ అండి. మేము కృష్ణాపురం నుంచి వచ్చాం, విశాఖపట్నం జిల్లా పద్మనాభ మండలం. ప్రతి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. కొబ్బరికాయలు కొట్టే విధానం కానీ భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పించారు. దారి పొడుగా ప్రసాదం కానీ వాటర్ ప్యాకెట్లు కానీ అన్ని సదుపాయాలు ఉంది. చాలా బాగుంది. డెవలప్మెంట్ చాలా బాగా చేశారు సార్.
నా పేరు రాజు అండి. నేను పార్వతీపురం మన్యం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను. ఈసారి నా మొదటిసారి ఇది సింహాచలం కొండపైకి రావడం. ఈ గిరి దర్శనం చాలా ఆకర్షణీయంగా అనిపిస్తుంది. ఎంతమంది జనాన్ని చూడటం, ఇది తిరుపతిలో అనిపిస్తుంది, దానికన్నా రద్దీగా ఉంది. ఇక్కడ చాలా కొబ్బరికాయ కొట్టడానికి కూడా ప్లేస్ లేదు. ఇదంతా చాలా రద్దీగా ఉంది. చాలా.
Hello, my name is Rajinikanth. My name is Rajinikanth. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. గోవింద, హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని ఎవ్రీథింగ్ is fine. గిరి ప్రదర్శన కోసం వచ్చాము. లాస్ట్ ఇయర్ ట్రై చేసాము, బట్ not success. ఇప్పుడు అయితే వచ్చాము, సక్సెస్ఫుల్ చేద్దామని. గాడ్ బ్లెస్సింగ్స్ వల్ల, లక్ష్మీ నరసింహస్వామి బ్లెస్సింగ్స్ వల్ల చేయగలుగుతాము. ఓకే, తేజ మాట్లాడండి.
లక్ష్మీ నరసింహస్వామి, సింహాచలం, విశాఖపట్నం. నేను 8 ఇయర్స్ నుంచి కూడా నడుస్తున్నాను. ఎంతో మేలు జరగడమే కాకుండా ఆ స్వామి దయ ఉండి ఎంత మంచి కార్యక్రమమైనా ముందుకు నడిపిస్తారు ఆ స్వామి. అంత ప్రాతిథ్యం చెందిన శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి.
పేరు సతీష్ కుమార్ అండి. మేము రెడ్డిపల్లి నుంచి వచ్చాను, పద్మనాభం రెడ్డిపల్లి. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టిన దగ్గర అయితే మాత్రం కొద్దిగా రష్గా ఉంది. కొద్దిగా జనాలు అవి కొద్దిగా బాగా భారీగా ఉన్నారు. అలాగే స్పెషాలిటీ అంతా బాగానే ఉంది. కొద్దిగా జనాలు అయితే బాత్రూమ్ దగ్గర, అలాగే రోడ్ల దగ్గర, వాటి దగ్గర కొద్దిగా తోసుకోవాల్సి వస్తుంది. కొద్దిగా జనాలు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. అలాగే వాటర్ స్పెషాలిటీ అది కొద్దిగా బాగానే ఉంది, చాలా బాగుంది. శ్రీ లక్ష్మీనరసింహస్వామికి.
భక్తులకు పోలీసు వారి విజ్ఞప్తి, మీ ప్రక్కనే జేబు దొంగలు ఉంటారు, జాగ్రత్త. మీ విలువైన వస్తువులు, మనీ పర్సులు, ఆభరణాలు, మరీ ముఖ్యంగా మీ కూడా వచ్చినటువంటి చిన్నపిల్లలు, వృద్ధుల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారిని చేయి పట్టుకుని మాత్రమే తీసుకెళ్లాల్సిందిగా.